మన ప్రకాశం జిల్లాలో మనకి మొదటి నుంచి బాగా ఆత్మీయంగా ఉన్న మన స్నేహితులందరూ కలిసి Nijam Tv అని మీడియాని ఏర్పాటు చేశారు. Nijam Tv నిజం చెప్తుంది అని చెప్పని ఒక మంచి ఆలోచనతో రూపకల్పన చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని, ప్రజలకి మంచి విషయాలు, నిజాలు, సత్యాలు ప్రజలకు తెలపాలన్న భావంతో ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు. వారి యాజమాన్యానికి అభినందనలు. అందరూ కూడా ఈ నిజం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజాలను నిర్భయంగా, అలానే వాస్తవ పరిస్థితులను నిజాయితీగా ప్రచురించినటువంటి Nijam Tv రోజు రోజుకి Nijam Tv మరింత బలంగా ముందుకెళ్లాలని, ప్రజలందరూ ఆశీర్వాదం నిజం టీవీకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన వీర మహిళా విభాగం నుంచి రావి సౌజన్య.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి మా యొక్క ఆలోచనని, భావాన్ని బయట ప్రపంచాన్ని తెలిసే గొప్ప ప్రయత్నం చేసిన Nijam Tv యాజమాన్యానికి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నియోజక.